ఈరోజు ఇంటింటి రామాయణం సీరియల్లో పల్లవి శ్రేయ హడావిడిగా అక్షయ్ వాళ్ళింటి ముందు కారు దిగి అత్తయ్య అత్తయ్య అని అరుచుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరిని చూసిన రాజేంద్ర ప్రసాద్, అవని, ప్రణవి ఏంటి వీళ్ళిద్దరూ ఇంత కంగారుగా వచ్చారు, ఏం జరిగిందో చూద్దాం పదండి అని వాళ్ళ అక్షయ్ వాళ్ళింటికి వెళ్తూ ఉంటారు. ఇక ఇంట్లోకి వెళ్ళిన పల్లవి శ్రేయలు అత్తయ్య గారు మీ అబ్బాయిలు రోజు తాగొచ్చి మమ్మల్ని కొడుతున్నారు అని చెప్తూ ఉంటారు. ఇక ఆ మాటతో అక్షయ్, ఏంటి మీరు చెప్పేది, మా తమ్ముళ్ళు మిమ్మల్ని టార్చర్ చేస్తున్నారా, మీరే వాళ్ళని టార్చర్ చేసింటారు అని అంటూ ఉంటాడు. ఇక భానుమతి అయితే మీరు చెప్పేది నమ్మశక్యంగా లేదు, నా మనవళ్ళకి అలాంటి చెడు అలవాట్లు లేవు అని చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా గుమ్మం దగ్గర నిలబడి రాజేంద్ర ప్రసాద్, అవని, ప్రణవి చూస్తూ ఉంటారు. ఇక పల్లవి శ్రేయలు మేము ఎంత చెప్పినా మీరు నమ్మట్లేదేంటి అత్తయ్య గారు, మేము చెప్పేది నిజం, మీ అబ్బాయిలు తాగొచ్చి మమ్మల్ని కొడుతున్నారు, ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోవడంతో ఇలా రెచ్చిపోతున్నారు, మీరు వచ్చి మమ్మల్ని కాపాడాలి అత్తయ్య గారు అని పల్లవి శ్రేయలు పార్వతిని బ్రతిమలాడుకుంటూ ఉంటారు. ఇక పార్వతి చచ్చినా నేను ఆ ఇంటికి వచ్చే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటుంది. ఇక పల్లవి, మీ పెద్ద కొడుకు అక్షయ్ దగ్గరే ఉంటారు అత్తయ్య గారు, మీరు మీ పిల్లల్ని మీరు పట్టించుకోరా, మీకు మీ కొడుకుల మీద ప్రేమ లేకపోతే పోయింది, కనీసం కోడలమైన మా మీదైనా ప్రేమ చూపించండి అత్తయ్య గారు అని బ్రతిమలాడుకుంటూ ఉంటారు. ఇక శ్రేయ, మీరు తప్పకుండా ఆ ఇంటికి రావాలి అత్తయ్య గారు, మీరు అక్కడికొచ్చి మీ కొడుకులకి బుద్ధి చెప్పాలి అని అంటూ ఉంటుంది. ఇక పార్వతి, అక్కడ ఉండకూడదనే కదా నేను ఇక్కడికి వచ్చాను, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అక్కడికి వచ్చే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటుంది. ఇక గుమ్మంలో నిలబడి ఇదంతా వింటూ ఉన్న రాజేంద్ర ప్రసాద్ ఇంట్లోకి వచ్చి, మీ అత్తయ్య ఎక్కడికి రాదు, ఎందుకంటే చిన్న కొడుకులు కోడళ్ళు సంతోషంగా ఉండడం కంటే పెద్ద కొడుకు పెద్ద కోడలు కలవకుండా ఉంటే చాలు, వాళ్ళు సంతోషంగా ఉండాలని అనుకోవడం లేదు, ఇక్కడే ఉంటే అక్షయ్ని తన భార్యని కలవనీయకుండా చేయొచ్చు, అందుకే ఎక్కడికి రాదు అని అంటూ ఉంటాడు. ఇక పల్లవి, మీ పెద్ద కొడుకు గురించే తప్ప మా గురించి, మా జీవితాల గురించి, మా కాపురాల గురించి పట్టించుకోరా అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఇక శ్రేయ కూడా, మమ్మల్ని ఇలాగే వదిలేస్తారా అత్తయ్య, మీరు ఇలాగే వదిలేస్తే మమ్మల్ని మీరు హాస్పిటల్లో చూడాల్సి వస్తుంది అని అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ బాధ చూసిన భానుమతి, చూడు పార్వతి, నీ కోడలు అంతగా బ్రతిమలాడుతుంటే వెళ్ళి కొన్ని రోజులు అక్కడ ఉండొచ్చు కదా అని అంటూ ఉంటుంది. ఇక పార్వతి అయితే, నేను ఎక్కడికి వెళ్ళనత్తయ్య, ఇక్కడే ఉంటాను, ఆ ఇంటికైతే అస్సలు వెళ్ళను అని అంటూ ఉంటుంది. అక్కడే ఉన్న అవని అక్షయ్తో, ఏమండి అత్తయ్య గారికి నేను చెప్పినా మామయ్య గారు చెప్పినా వినరు, మీరు చెప్తే వింటారు, మీరు చెప్పండి అని అంటూ ఉంటుంది. ఇక అక్షయ్ కోపంగా, నాకు నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటాడు. అంత తెలుసుంటే పరిస్థితి ఇంత దూరం వచ్చేది కాదు కదా అని అవని అంటూ ఉంటుంది.
ఇక అక్షయ్ పార్వతీతో శ్రీకరు కమల్ దగ్గరికి వెళ్ళమ్మా అని చెప్తూ ఉంటాడు. ఇక పార్వతి, అదేంట్రా అక్కడ వద్దనుకునే కదా మనం ఇక్కడికి వచ్చాము, మళ్ళీ అక్కడికి వెళ్తే గతి లేక అవని ఇంటికి వెళ్ళామని అందరూ అనుకుంటారు, ఆ మాటలు పడడం నాకు అవసరమా అని అంటూ ఉంటుంది. ఇక అక్షయ్ పార్వతీతో అవని మీద కోపంతో నీ కొడుకుల్ని కోడల్ని పట్టించుకోలేదని అందరూ అనుకుంటారమ్మా, ఆ చెడ్డ పేరు నీకెందుకు, తమ్ముళ్ళు కూడా నీతో ఉండాలని ఉంటుంది కదా, కొన్ని రోజులు వాళ్ళ దగ్గర కొన్ని రోజులు నా దగ్గర ఉండమ్మా, నేను చెప్పింది విను, నా మాట వినమ్మా అని చెప్తూ ఉంటాడు. ఇక పల్లవి శ్రేయ బావగారు చెప్పారు కాబట్టి మీరు తప్పకుండా ఆ ఇంటికి వస్తారు అత్తయ్య, రేపు ఉదయం మీకోసం మేము ఎదురు చూస్తూ ఉంటాము అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అక్షయ్ చెప్పాడని పార్వతి ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకోవడంతో అవని చాలా సంతోషపడుతూ మీరు బాగుండాలని ఆ ఇంట్లోనే ఉండాలని తప్పని తెలిసినా నేను ఈ ప్రయత్నం చేశాను, మీరు అక్కడికి వెళ్తే మీకోసం మీ అబ్బాయి అక్కడికే వస్తారు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరుసటి రోజు పల్లవి శ్రేయ పార్వతి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అత్తయ్య గారు రాహుకాలం లోపల వస్తానన్నారు, ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో ఇంటి ముందు స్కూటీ ఆగిన శబ్దం రావడంతో అత్తయ్య గారు వచ్చినట్టున్నారు అని పల్లవి శ్రేయ పరిగెత్తుకుంటూ గుమ్మం వరకు వెళ్తారు. ఇక గుమ్మం దగ్గర అవని కూలింగ్ గ్లాస్ వేసుకొని ఎంట్రీ ఇస్తూ ఉంటుంది. ఇక తనని చూడగానే పల్లవి శ్రేయ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అవని ఈ టైంకి నేను ఇక్కడ ఎంట్రీ ఇస్తానని మీరు అస్సలు ఊహించలేదు కదా అని అంటూ ఉంటుంది. ఇక పల్లవి నువ్వొచ్చావేంటి అని సీరియస్గా అడుగుతూ ఉంటుంది. ఇక అవని నా ఇంటికి నేనొస్తే అడగడానికి మీరెవరు అని అంటూ ఉంటుంది. ఇక శ్రేయ అత్తయ్య గారు వస్తారనుకుంటే నువ్వొచ్చావేంటి అని తను అంటూ ఉంటుంది. ఇక అవని అత్తయ్య అని అనగానే తన వెనకనే సూట్ కేసుతో పార్వతి ఎంట్రీ ఇస్తుంది. ఇక వాళ్ళిద్దరిని చూడగానే పల్లవి శ్రేయ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.